ఎలా?
Please comment, like, share friends.
పల్లాక.
Please comment, like, share friends.
Bengaluru దొరకదు కాదు.
Hi అండి కమ్ము గారు, కమ్ము విలేజ్ లైవ్. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. టీ తాగారా? బాగున్నామండి, మీరు బాగున్నారా? Please comment, like, share friends.
అది కొద్దిపామే.
ఎందుకమ్మా మళ్ళీ కారం ఉంది దానికి?
అక్క పెట్టుకొని నేను పెట్టుకోలేదు.
ఈ పని ఏమి లేదట ఇక. అలా తినకూడదు, ఉత్తి తినచ్చు కాదు, సరిపోవట్లేదటి.
నెక్స్ట్.
దాని ఎంగ చూస్తే తినాలనిపిస్తుంది, తింటే మళ్ళీ కడుపు నొప్పి గట్రా వస్తుందమ్మా, తినకోకుండా ఆఫ్ చేసుకుంటున్నాను.
నువ్వు తింటలే, మళ్ళీ నన్ను ఎందుకు తిడుతున్నావు?
తినకూడదని చెప్తున్నాను, కారం అదిని.
అదే తింటాను కదండి.
వదిలేస్తున్నాను బాబు, నేను లాక్కు తింటలేదు ఇప్పుడు.
అమ్మ ఇప్పుడు కంట్రోల్ చేసుకుంటుంది లోన. నేను చక్కగా ఎప్పుడు నేర్చుకుంటా అనుకుంటే అప్పుడు తిందామని చూస్తుంది.
ఎంత చెప్పలేచుకుంటా తిను. నాకేంటి?
ఆ ముసలాం కొట్టిపోయామా?
ఎందుకు బాబు, వద్దు.
2 మంత్స్ ఇచ్చారు, రెండు మాకు రోజు.
మురిపాల ముకుంద.
నేను స్కూల్లో రాసేసుకున్నా.
మాకు రేపు టెస్ట్ ఉంది.
సరదాల సకుందా
ఏం హోంవర్క్ అనుకున్నా ఏం లేదు. మామూలుగా ఇంపోజిషన్ ఇచ్చారంట.
మూతల పడ
స్కూల్లో రాసేసుకున్నాను. రీడ్ గట్రా ఏం లేదు.
మా ఫ్రెండ్ రీడ్లే.
ఏ నాకు బుక్స్ లేవు కదా మన దగ్గర.
ఇంకా బుక్స్ తెచ్చేసాము, ఇంకా చదువుకోసాము, స్కూల్లో ఎన్నో వచ్చేసుకొని వచ్చాము.
కన్నా నిద్రించర కన్నా నిద్రించర
ఇంకా బుక్స్ వచ్చేసరి మీరు రోజు అట్లా వేసేసుకుని మొత్తం చేసేసుకుని
నాయమ్మ
కన్నా నిద్రించన కన్నా.
చింపేసుకున్నాను కదా.
రేపు వస్తావా డాడీ?
ఎస్ఎంఎస్ కూడా చెప్పేస్తారు అందరూ, అందుకు మళ్ళీ మాట పెండింగ్ పడ్డా.
పెద్ద పర్సు కూడా చేసింది ఇవాళ. పర్సు కూడా చేసింది.
ఏంటి?
డబ్బులు లేవంటున్నాడు ఏంటి?
పర్సు కూడా చేసింది అంటున్నా.
అలా.
అకౌంట్లో ఉన్నాయి కానీ దానికేమో
ఏటీఎం పిన్ చేయాలా?
ఏటీఎం కొత్త.
Please comment, like, share friends.
ఏదైనా వస్తుంది, డబ్బులు రావట్లేదు.
అంటే అక్కడ ఏటీఎం పనిచేస్తలేదంట.
పిన్ని కొట్టడానికి వచ్చాను అక్కడ బ్యాంక్లో సరి చేశారు.
అది ఇన్ని రోజులు అని ఉంటుంది.